ఈ సంవత్సరం వినాయక చవితి నాడు అనేక శుభ యోగాలు ఏర్పడుతున్నాయి. మిథున, కర్కాటక, కన్యా రాసుల వారు ఈ యోగాల ప్రయోజనాలను పొందుతారు. సంపద, ఆరోగ్యం, కుటుంబ సంతోషం పెరుగుతాయి. ఈ సంవత్సరం వినాయక చవితి అనేక శుభయోగాల అద్భుతమైన కలయికను సృష్టిస్తోంది. వినాయక చవితి నాడు నవపంచమ రాజయోగం, బుధుడు, కర్కాటకంలో శుక్రుడు, కన్యా రాశిలో లక్ష్మీ నారాయణ యోగం, గజకేసరి యోగం, కుజుడు, చంద్రుడు మహాలక్ష్మి యోగాన్ని ఏర్పరుస్తారు. వీటితో పాటు సర్వార్థ సిద్ధియోగం, శుక్లయోగం, రవియోగం, శుభయోగం ఈ రోజున రూపుదిద్దుకుంటున్నాయి. పంచాంగం ప్రకారం సర్వార్థ సిద్ధియోగం ఉదయం తెల్లవారుజాము 6:03 నుండి ఉదయం 6:04 వరకు ఉంటుంది. రవియోగం ఉదయం తెల్లవారుజాము 6:03 గంటల నుంచి సాయంత్రం ఉదయం 6:04 గంటల వరకు ఉంటుంది. ఈ రోజున ఉదయం నుంచి మధ్యాహ్నం 1:25 గంటల వరకు శుభయోగం ఉంటుంది. దీని తరువాత శుక్లయోగం ఏర్పడుతుంది. Ganesh Chaturthi రోజున ఉదయం నుంచి ఉదయం 6:04 గంటల వరకు హస్త నక్షత్రం ఉంటుంది. ఆ తర్వాత చిత్ర నక్షత్రం మొదలవుతుంది. అటువంటి పరిస్థితిలో గ్రహాల కదలిక మరియు వినాయక చవితి నాడు శుభయోగాలు ఏర్పడటం మరింత ప్రత్యేకం. మరి ఇన్ని శుభయోగాలు ఏయే రాసుల వారికి వినాయక చవితి వేళ ప్రయోజనకరంగా ఉంటుందో తెలుసుకుందాం. మిథున రాశి వారికి వినాయక చవితి రోజు ఫలదాయకంగా ఉంటుంది. ఈ రాశి కొత్త ఆదాయ మార్గాలు ఉంటాయి. ఈ రోజు కొన్ని శుభకార్యాలకు ప్రయోజనకరంగా భావిస్తారు. అదే సమయంలో పెట్టుబడి కూడా కొంతమందికి ప్రయోజనకరంగా ఉంటుంది. ప్రేమ జీవితంలో రొమాన్స్ ఉంటుంది. వినాయక చవితి రోజు కర్కాటక రాశి వారికి ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. సంపద పెరుగుతుంది. ఈరోజు కుటుంబ సభ్యులతో సమయాన్ని గడుపుతారు. ఆరోగ్యం బాగుంటుంది. అలాగే వ్యాపారంలో లాభం ఉంటుంది. సమాజంలో మీ గౌరవం ఉంటుంది. వినాయక చవితి రోజు కన్యా రాశి వారికి శుభప్రదం. వినాయకుని అనుగ్రహంతో అదృష్టం మీకు అండగా ఉంటుంది. కుటుంబంలో సంతోషం, సంపదలు నెలకొంటాయి. సంతానానికి సంబంధించిన శుభవార్తలు అందుకుంటారు. డబ్బు సంపాదించడానికి అనేక అవకాశాలు ఉంటాయి. అదే సమయంలో ఆలోచనాత్మకంగా ఇన్వెస్ట్ చేయడం మంచిది. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండండి. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. వినాయక చవితి నాడు శుభయోగాల ప్రభావం అనేక రాసుల వారి జీవితాలపై సానుకూల ప్రభావాన్ని చూపుతుంది. అయితే ఇవి సూచనలు మాత్రమే, నిపుణుల సలహా తీసుకోవడం ఉత్తమం.